మీరు అందరూ అదొక్కటి భారత రాజ్యాంగం గురించి తెలుసుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను ఇంతకుముందే చెప్పాను టైం is gold అని, ఎక్కువ మీ టైం వృధా చేయను కాబట్టి మీరు సారు ఒక మాట అసలు ఏంటనేది దీని గురించి కొద్దిగా చెప్తే బెటర్. మీ సార్ కాబట్టి నేను బయట వాళ్ళకి చెప్తే వినరు, ప్లస్ మీ సార్ మీరు చెప్తే కొద్దిగా
ఏమన్నా ఇంకా మంచిగా. సో ఇక్కడ ఆల్రెడీ రాసి ఉంది, nineteen forty nine November twenty six రోజు మనం రాజ్యాంగాన్ని పార్లమెంట్లో అంబేద్కర్ కమిటీ దీన్ని మొత్తంగా మన పార్లమెంట్లో నెహ్రూ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయన ఆమోదం చేశారు. పార్లమెంట్లో ఆమోదించిన తర్వాత ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి దీన్ని అమల్లోకి వచ్చింది. సో అందుకే twenty six twenty twenty sixth జనవరిని ఏమంటారు? రిపబ్లిక్ డే అంటారు. రిపబ్లిక్ డే అంటే ఏంటి? గణతంత్ర దినోత్సవం. సో దీన్ని ఎందుకు మనం అంటారు అంటే ముఖ్యంగా ట్వంటీ సిక్స్త్ జనవరి రిపబ్లిక్ డే అని ఎందుకు అంటారు అంటే ఆ రోజు నుంచి ఈ రాజ్యాంగాన్ని అమలు చేశారు. ఓకే, ఆ రోజు నుంచే ఈ రాజ్యాంగాన్ని అమలు చేశారు. సో అప్పుడు అమలు చేసినప్పటి నుంచి మనకి మన యొక్క రాజ్యాంగాన్ని మనం ప్రజల చేత ప్రజల యొక్క ఎన్నుకోబడినటువంటి అందరం కూడా మనం స్వీకరించాలి. ఈరోజు ఒక ప్రతిజ్ఞ చేస్తాం. ఏందా ప్రతిజ్ఞ అంటే ప్రేంబుల్. ప్రేంబుల్ అనేది మనకు ఉంది. ఆ ప్రేంబుల్లో మెయిన్గా ప్రేంబుల్లో మనం ఏమైనా ప్రతిజ్ఞ చేస్తామంటే ఈ యొక్క రాజ్యాంగాన్ని అంతా కూడా మనం మనకు సమర్పించుకుంటున్నాము. ఏ రోజు? Twenty sixth November nineteen forty nine అని డేట్ కూడా మనకు ఉంటుంది. సో ఈ రోజు నుంచి మన రాజ్యాంగాన్ని అంతా కూడా మనం అమలు అమలుపరుచుకున్నాం. సో రాజ్యాంగం అంటే ఏంటి? ముఖ్యంగా ఇప్పుడు మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఎవరికైనా మాట్లాడే హక్కు ఉంది, ఎవరికైనా జీవించే హక్కు ఉంది, ఎవరికైనా స్వేచ్ఛ పొందే హక్కు ఉంది. సో ఎవరైనా ఒక మతం నుంచి ఇతర మతంకి మారే హక్కు ఉంది. సో ఇట్లాంటి హక్కులన్నీ మనకి గవర్నమెంట్ కల్పించింది అంటే ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రాజ్యాంగం బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని చట్టరూపంగా తయారు చేసి ఈ రాజ్యాంగం మనకి తయారు చేసింది. సో దాన్ని అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నేతృత్వంలో ఒక కమిటీ రెండు వందల డెబ్బై రెండు మంది సభ్యులందరూ కలిసి ఈ బుక్కుని వివిధ దేశాల నుంచి, జపాన్ నుంచి, జర్మనీ నుంచి, ఫ్రాన్స్ నుంచి, అమెరికా నుంచి కొన్ని కొన్ని చట్టాలు తీసుకొని ఈ యొక్క చట్టంగా మనకి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో మనకి ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీలో మన యొక్క కంట్రీ. ఆ కంట్రీలో ముఖ్యంగా మన రాజ్యాంగం చాలా చాలా పెద్దది. దీన్ని అమెండ్మెంట్ అంటే తెలుసా అందరికీ?
అమెండ్మెంట్ అంటే ఈ రాజ్యాంగంలోని కొన్ని కొన్ని అంశాలు, కొన్ని కొన్ని హక్కుల్ని మళ్ళా తిరిగి కొత్తగా మార్చు మార్పులు చేర్పులు చేయొచ్చు. దాన్ని అమెండ్మెంట్ అంటారు, మార్పులు చేసేదాన్ని. సో అట్లాంటి మార్పులు ప్రపంచంనే రెండు వందల పైగా మార్పులు చేసినటువంటి రాజ్యాంగం ఏంటంటే మన రాజ్యాంగం, భారతదేశ రాజ్యాంగం. సో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సబ్జెక్ట్ ఇది. అంతేకాకుండా ఈ రోజుతోటి మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచింది. ఈ రాజ్యాంగాన్ని రచించి రూపకల్పన చేసి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. దాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మనం ప్రేంబుల్ కంపల్సరీ రోజు చదవాలి. ప్రేంబుల్లో ఉన్నటువంటి ప్రతిజ్ఞ చేస్తాం మనం, ఇండియా is my country అని మనం ప్రతిజ్ఞ చేస్తాం. కానీ మనం ప్రతిజ్ఞ చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు ప్రేంబుల్ ఉన్నటువంటి అంశం పైన మనం ప్రతిజ్ఞ చేయాలి. ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తేనే ఇతర వ్యక్తులను గౌరవిస్తాం, మన హక్కుల్ని గౌరవిస్తాం. ఎప్పుడైతే మనకు హక్కులు తెలిసి మనం ఆ హక్కు ఉంది, పిల్లలందరికీ ఏం హక్కు ఉంది? మనకి బాలల హక్కులు ఉన్నాయి. ఎన్ని హక్కులు ఉన్నాయి? మొత్తం యాభై నాలుగు హక్కులు ఉన్నాయి. వాటిని నాలుగు హక్కులు చేసారు. ఒకటి జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, తర్వాత భాగస్వామ్య హక్కు. మీరు చదువుకునే హక్కు ఉంది, అది ఎలా వస్తుంది? అభివృద్ధి చెందే హక్కులో వస్తుంది. అర్థమైందా? ఇలా మన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి, ఇతరుల అందరికీ ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి. ఒక మన ప్రధానమంత్రికి ఏమైతే హక్కులు ఉన్నాయో మనకు కూడా హక్కులు సేమ్ సమానం. ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఏం హక్కులు ఉన్నాయో మనకు కూడా సేమ్ హక్కులు ఉన్నాయి. కానీ ఏంటంటే వాళ్ళకి కాన్స్టిట్యూషన్లో కొన్ని పరిధులు ఉండడం వల్ల, కొన్ని పదవులు ఉండడం వల్ల వాళ్ళకి కొన్ని సెక్యూరిటీ కానీ మిగతా సమానం మిగతా అంతా కూడా సమానమైనటువంటి హక్కులు అందరికీ కల్పించినటువంటి ఇది రాజ్యాంగం. దీన్ని Ambedkar గారు చైర్మన్గా ఉండి ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా రచించారు. ఆయన కమిటీలు అందరూ కలిసి nineteen forty nine November twenty six రోజు ఈ రాజ్యాంగాన్ని పార్లమెంట్లో బిల్ పాస్ చేసి ఈ రోజు నుంచి అమలు పరచడం జరిగింది. సో దాన్ని ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా మనం ఇది స్టార్ట్ అవుతుంది అనేది ట్వంటీ సిక్స్ జనవరి. అందుకే మనం జన్ ఫ్లాగ్ హాస్టింగ్ చేసి సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ అందరూ అనుకుంటారు ఏంది, రిపబ్లిక్ డే అంటే ఏదో అనుకుంటారు. రిపబ్లిక్ డే మీన్స్ ఏంటంటే మన కాన్స్టిట్యూషన్ని మనము ఈ రోజు నుంచి అమలు పరుచుకుంటున్నాం అనేది రిపబ్లిక్ డే. ఓకేనా, అర్థమైందా? సో ఈ అవకాశం ఇచ్చి మా పిల్లలందరికీ దీని గురించి తెలియజేసినందుకు తిరుపతి గారికి, అలాగే ఏఎన్ఎం మేడం గారికి, అలాగే Ritvika Ritvika నారా రిత్విశ్రీకి కూడా thank you, thank you so much.
Sabina madam, Prithvisri Prithvisri గారు.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి thank you.
ఓకే, ఒకే ఒక మాటలో ఎన్ని మతాలు మత గ్రంథాలు తెలుసు మీకు?
Four.
Four. ఏవేవి?
Christianity, Hinduism, Muslim, Buddhism.
ఇంకా ఈ భారతదేశంలో ఎన్ని మత గ్రంథాలు ఉన్నాయో అంత అన్ని మత గ్రంథాల కన్నా అన్ని మత గ్రంథాలకు రక్షణ ఉండేది భారత రాజ్యాంగమే.
చేయలేను. పాస్ పాస్.
సెక్యూరిటీగా అన్ని మత గ్రంథాలు, ఏ మత గ్రంథాలు ఉండని ఆ మత గ్రంథాలకు సెక్యూరిటీగా ఉండేది భారత రాజ్యాంగమే. ఉదాహరణకు
హలో,
ఒక మత గ్రంథం చెప్పు,
నేను క్లాస్ నా తర్వాత మాట్లాడు.
ఖురాన్ ఉంది, బైబిల్ ఉంది. మన మత గ్రంథం ఏది?
Bhagavad Gita.
Bhagavad Gita. భగవద్గీతను ఏమైనా కించపరిచినా, దేవుళ్ళని కించపరిచినా, ఇంకేం చేసినా, తిరుపతిలో అన్య మత ప్రచారం జరగొద్దన్నా, లేకుంటే నిన్న మన సికింద్రాబాద్లో ఇష్యూ జరిగిందన్నా, ఏ గ్రంథం కాపాడింది? భారత రాజ్యాంగంలో పొందుపరిచిన స్వేచ్ఛ హక్కు, మత స్వేచ్ఛ హక్కు అన్ని రకాల సంబంధించిన దీని ప్రకారంగా పోలీసులు పోతారు, దీని ప్రకారం పార్లమెంటులో బిల్లు పాస్ చేస్తారు, దీని ప్రకారం అసెంబ్లీలో కానీ ఉన్న ప్రతి ఒక్కరు కులాలకు మతాలకు అతీతంగా అందరికీ ఈ భారతదేశంలో ప్రతి జీవి, మనుషులు కానీ ప్రతి జీవి కానీ, మన కుక్కను మిగతా వాళ్ళని చంపుతామంటే చంపొద్దు, ఇది చట్ట విరుద్ధం అని ఎవరంటారు? భారత రాజ్యాంగమే. ఏదైనా ఈ పంచభూతాలని, ఉదాహరణకు ఆక్సిజన్ కానీ, అదేవిధంగా అగ్ని, నీరు, ఇవన్నీ కావాలన్నా కూడా భారత రాజ్యాంగం ద్వారానే. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు మీరందరూ మొబైల్ పట్టని చూడలేదు, నేను ముట్టుకోలేదు అనేటోళ్ళు ఎవరైనా ఉన్నారా ఇందులో? చెప్పండి. మీ మొబైల్ తీసుకొని చాలా గేమ్స్ ఆడుంటారు, చాలా చేస్తుంటారు. ఒక్క ఐదు నిమిషాలు, రోజుకు ఒక్క నిమిషాన ఒక ఐదు నిమిషాలన్నా ఎప్పుడైనా వీలున్నప్పుడు భారత రాజ్యాంగం అని సెర్చ్ చేసి చూడండి. అందులో కొన్ని చట్టాలు ఉంటాయి. అందులో మీకు పిల్లలకు కానీ, మీ తల్లిదండ్రులకు కానీ, మీ అమ్మ నాన్నలకు కానీ ఏమన్నా ఏ రైట్ ప్రకారం, ఏ ఆర్టికల్ ప్రకారం మనకు భారత రాజ్యాంగం ప్రకారంగా మన ప్రభుత్వాలు, పాలకులు, అధికారులు మనకు కల్పించాలో అందులో పొందుపరుచుంటే అది ఒకసారి చూడండి. మన వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఏడుకోవాలన్నా ఏంటి చేయాలో తెలియదు కాబట్టి దీని ప్రకారంగా చూడండి. మన తెలంగాణ వచ్చిందంటే కూడా ఆర్టికల్ వన్ టూ త్రీ ప్రకారంగానే అది కాశ్మీర్ బార్డర్ ఇష్యూ కానీ ఏదైనా కానీ. కాబట్టి దీని గురించి తెలుసుకొని సెర్చ్ చేయండి. మీరందరూ నేర్చుకుంటారని చూస్తారని ఆశిస్తూ మీ అందరూ కూడా మరొక్కసారి స్పెషల్ thanks. భారత రాజ్యాంగం ప్రకారంగా ఒక గ్రూప్ ఫోటో దిగుదాంరా అందరం.
Yes.
ఇష్టం ఉంటేనే.
Yes sir.
నాకు Photo వద్దు, ఇష్టం లేదంటే కూడా దిగనికి రైట్స్ లేదు. ఎందుకో తెలుసా? ఎవరిని వ్యక్తిగత స్వేచ్ఛను, వ్యక్తిగత అభిప్రాయాన్ని కించపరచడానికి ఎవరికి రైట్స్ లేదు. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా భారత రాజ్యాంగ ప్రకారంగా బాలల హక్కులున్నాయి, హక్కులను ఉల్లంఘనపరచొద్దు అనేది. ఇప్పుడు నేను మా పాప వచ్చేటప్పుడు మీ సెంటర్ కాడికి వస్తుంటే పోలీసు వెహికల్ ఆగింది. ఇద్దరు చిన్నపిల్లలను, అంటే మీ వయసులో ఉన్న పిల్లలను ఫోటో తీసుకుంటుంది. మా పాప అప్పుడే నన్ను అడిగింది, ఎందుకు డాడీ వాళ్ళు వాళ్ళ పిల్లల ఫోటోలు పోలీసులు తీసుకోవద్దు కదా రోడ్డు మీద, అది కూడా ఎందుకు తీసుకుంటారు అదే అంటే, నేను నీలాగానే వచ్చాను, నువ్వే అడుగు పోలీసులు అని చెప్పాను. అంటే అట్లా ఎవరినైనా మనం అడగాలి కాబట్టి మీ ఇష్టం లేకుండా కూడా దిగడానికి చేయడానికి రైట్స్ లేదు. మీ మీ అభిప్రాయం మీ తీసుకొని తీసుకోవాలి. కాబట్టి అదొక్కసారిగా చూడండి. దిగుదామంటే ఒక గ్రూప్ కూడా దిగుదాం, దిగిపోదాం. ఓకే, మీ వీలుని బట్టి ఇష్టాన్ని బట్టి అట్లా అది. ఓకే, thank you మీ అందరు కూడా. ఓకే.